Welcome to Indarapu Srinivasarao YouTube channel. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం ఫతేపూర్ విలేజ్లో రాజేందర్ రెడ్డి గారితో ఉన్నాము. సో వీరు ఇక్కడ pasupusagu చేస్తున్నారు. పసుపులో అంతర పంటగా మొక్కజొన్న సాగు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ pasupu గురించి వీడియో చేయమని చాలామంది రైతులు కూడా అడగడం జరుగుతుంది. సో ముఖ్యంగా pasupu, మొక్కజొన్న ఎప్పుడు వేసుకోవడం జరిగింది, ఈ pasupu ఎంత దిగుబడి వస్తుంది, ఎటువంటి రకాన్ని వాడుతున్నారు, వీరు చాలా పసుపులో కూడా వీరికి చాలా అనుభవం ఉంది. మరి ఇందులో అంతర పంటగా మొక్కజొన్న కూడా సాగు చేయడం జరుగుతుంది. సో ఈ పసుపుకు సంబంధించి మొక్కజొన్నకు సంబంధించిన వివరాలు రాజేందర్ రెడ్డి గారిని మనం పూర్తిగా అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేందర్ రెడ్డి గారు.
నమస్కారం సార్.
సో మీరు ఇక్కడ pasupu, ఇందులో మొక్కజొన్న కూడా వేసిండ్రు.
అవును.
సో ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు ఇది?
మేము ఇప్పుడు pasupu 4 ఎకరాలు సాగు చేస్తున్నాం. అయితే మంచిగానే మాకు వస్తుంది ఇక pasupu. ఎప్పుడు
4 ఎకరాల్లో pasupu. ఎన్ని సంవత్సరాల నుండి pasupu సాగు చేస్తున్నారు?
దాదాపు ఇక నాన్న తాత కాలం నుంచి ఇక
సో మీ మొదటి నుంచి పసుపులో ఇది ఉంది.
కంటిన్యూషనే నడుస్తుంది ఇక.
ఈ pasupu అనేది ఎటువంటి నేలల్లో అవుతుంది? చాలా వరకు కొన్ని ప్లేస్లో అసలు వేనే వేరు pasupu. మీ ఏరియాలో చాలా వరకు pasupu వేస్తుంటారు.
వేయరు,
ఎందుకంటే అన్ని నేలలు అనుకూలం కాదా పసుపుకు? ఏంది కారణం ఏంది?
అన్ని నెలలు అనుకూలంగా ఉండేవి సార్. ఇది ఎట్లా ఉంటుందంటే ఎర్రతిక్క భూమిలో మంచిగా వస్తుంది ఈల్డింగు, ఎర్ర చెక్క భూమిలో ఈల్డింగ్ రాదు.
pasupu ఎర్ర చెక్క భూమి, నల్లరేగడిలో రాదు. ఆహా, ఓకే
ఎర్ర చెక్క భూమిలో మంచిగా వస్తుంది ఈల్డింగు, సూపర్ పర్ఫెక్ట్ మనకు వర్కౌట్ అవుతుంది.
ఓకే ఓకే. అయితే pasupu టైం ఇది ఎన్ని నెలల పంట, ఏ టైంలో వేసుకోవాలి జనరల్గా?
ఇది అప్పుడు మనోళ్ళు అన్నది ఏంటంటే 9 నెలల పంట అంటారు.
9 నెలలు.
వాస్తవానికి 9 నెలల పంట. ఇది మనం 6 నెలల వేసుకోవాలి.
6 నెలలు అంటే జూన్లో వేసుకోవాలి.
6 నెలలు జూన్లో వేసుకోవాలి.
ఆ టైం అదేనా?
అదే
జూన్ జూలై తర్వాత వేసుకోరాదు.
అంటే మార్చులో వేసుకోరాదు, ఎండ తీవ్రత బాగుంటుంది కాబట్టి రాదు, వేసుకోరాదు కాబట్టి మార్చి అయిపోయినాక, ఏప్రిల్ అయిపోయినాక ఇక జూను కూల్ వర్షాలు పడేటప్పుడు, వర్షాలు పడ్డాక మనం వేసుకుంటే మొలక అన్నది అవకాశం బాగా నాకు బాగా వస్తుంది.
ఎండకు రాదు pasupu. అంటే మార్చి లోపల కంప్లీట్ కావాలి, వేసుకోవాలి. వేసుకుంటే మనకు జనవరి ఫిబ్రవరి వరకు మన క్రాప్ వచ్చేస్తుంది అన్నట్టు. 6 నెలల పంట అంటే సేమ్ పత్తి మాదిరిగా అనుకోండి.
రైట్.
పత్తి కూడా 6 నెలలు జనవరికి వస్తుంది, జూన్లో.
6 నెలలు, 6 నెలలు 9 నెలల పంట ఇది.
మరి మీరు
6 నెలలు వేసుకోవాలా అంటున్నా.
6వ నెలలో వేసుకోవాలి.
అవును,
వేసుకుంటే మీకు జూన్లో వేసుకుంటే ఎప్పుడు వస్తుంది దీన్ని దిగుబడి?
మనకు జనవరి ఫిబ్రవరిలో వస్తుంది.
ఫిబ్రవరిలో అంటే కటింగ్ తీసుకోవచ్చా దాన్ని, గడ్డను తీసుకోవచ్చు పసుపుని.
తీసుకోవచ్చు, తీసుకోవచ్చు.
అంటే జూలై, ఆగస్టు, సెప్టెంబర్, నవంబర్, 8-9 నెలలు అవుతుంది. జూన్లో వేసుకుంటే దాదాపు 8-9 మంత్స్ పంట.
పంట అంటే ఇది.
ఇంత చాలా పెద్ద డ్యూరేషన్ అన్నట్టు పంట కాలం.
అవును, ఓకే.
ఈ మీరు నేలను ఎట్లా సార్, ఇప్పుడు ఒక ఎకరం ఉందనుకోండి, ఎట్లా తయారు చేసుకుంటారు pasupu?
మేము ఫస్ట్ ఏంటంటే కోళ్ళ ఎరువు, పెండ ఫస్ట్ ఎకరానికి ఒక లారీ, పెద్ద లారీ గుళ్ళ ఎరువు వేసుకోవచ్చు, లేకపోతే కోళ్ళ ఎరువు వేసుకోవచ్చు, లేకపోతే పెండ వేసుకోవచ్చు.
అవి వేస్తారా? పసుపు లేరు కూడా వేసుకోవచ్చు, అనుకూలంగా ఉంటుంది.
ఏదైతే అది ఏది వీలుంటుంది వేసుకోవచ్చు అనుకూలంగా. ఇది ఎప్పుడు వేసుకోవాలంటే మనము ఫస్ట్ మా ఏప్రిల్ నెలల మంచిగా అంత భూమి సారవంతంగా వేసుకొని, ఎరువు బిరువు అన్నీ అల్లుకొని రెడీ పెట్టుకొని, దున్ని అన్నీ సారవంతంగా మంచిగా వేసుకొని మనం ఇక 6 నెలల జూన్లో వర్షాలు పడే టైం చూసుకొని మనం వాడుకోవాలి. ఎప్పుడు వేసుకోవాలి.
అంటే ఎట్లా దీన్ని ఎట్లా నేలలో ఏమైనా బెడ్లు వేస్తారా, ఎట్లా ఇది చేస్తారా?
బెడ్ సిస్టమ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఆటోమేటిక్గా అవే మిషన్ వచ్చింది, అదే సుఖ అదే మిషన్ సుఖ బెడ్ సిస్టమ్ లెక్క సుఖ అదే సుఖ వేసుకుంటా అదే సిటీ వేస్తుంది, విత్తన సుఖ అదే వేస్తుంది.
మామూలుగా వేస్తారు, అదే విత్తనం అదే వేసుకుంటారు పసుపుని. మీరు ఎట్లా చేస్తున్నారు?
మేము ఎట్లా వేస్తున్నామంటే ఇప్పుడు బెడ్ కాకుండా నార్మల్గా ట్రాక్టర్కే బెడ్ లెక్క సెట్ చేయించి దాని మీద నలుగురు కూర్చుండేసి అది వేసుకుంటూ పోతే వెనక బెడ్ లెక్క తయారయ్యి వస్తుంది. ఇక
బెడ్ తయారవుతుందా? ఆ విత్తనం కూడా పడుతుందా?
తయారవుతుంది, పడుతుంది. మనం వేయాలి అందులో నలుగురు ఆ ట్రాక్టర్ వెనుక మిషన్ ఉంటుంది కదా, ఆ నలుగురు కూర్చొని ట్రాక్టర్ మీద ఒకటి ఒకటి ఇట్లా వేసుకుంటూ పోతే ట్రాక్టర్ మెల్ల జరుపుకుంటూ పోతుంది, వెనక బెడ్ లెక్క అదే తయారవుతుంది.
అందులో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు వేస్తారు అన్నట్టు. మిషన్ ఏంది? మిషన్ వేరే, మన మిషన్ వేరే ఉంటుందా ఈ పసుపుకు?
వేరే మిషన్ ట్రాక్టర్తోనే వేస్తాం మేము. అవును, వేరే ఉంటుంది, ఉన్నది ఉన్నది
ఆ మిషన్ ఉన్నదా మీకు మిషన్? ఓ, అది మీకు సొంతంగా ఉంది మిషన్. దాంతో మీరు విత్తనం వేసుకుంటూ పోతారు.
వేసుకుంటూ పోతాం.
జనరల్ దూరం ఎంత ఉంటుంది బెడ్ కానీ విత్తనానికి విత్తనానికి లైన్కు లైన్ దూరం ఎట్లా పెట్టుకుంటారు?
ఒక ఫీటు ఫీట్న్నర దూరం ఉంటుంది.
ఏది విత్తనం విత్తనం
విత్తనం దగ్గర దగ్గర ఉంటుంది, బెడ్ సిస్టంలో లైను ఫీటు ఫీట్న్నర ఇట్లా ఇంత దూరం ఉంటుంది, 2-3 ఇంచులు అంతే.
బెడ్ సిస్టంలో లైన్కు లైన్ ఒకటే ఫీట్ ఉంటుంది. విత్తనం ఎంత దగ్గర ఉంటుంది? అంతే, ఒక 2-3 ఇంచులు అంతే
2-3 ఇంచులకు దాటి వేసుకుంటూ వేసుకుంటూ పోవాలి మనం.
వేసుకుంటూ పోతారు. ఇట్లా 1 ఫీట్ అట్లా ఉంటుంది.
ఫస్ట్ ఏముండంటే మా నాన్న ఆయంలో ఎడ్లతోని బోయ కొట్టి ఎడ్లతోని జీరి ఎడ్లతోని వేసుడు ఉండే, అది ఫుల్ ఆడు ఉంటుండే.
వేసుకుంటే
ఇప్పుడు ఎడ్లు వాళ్ళ దగ్గర లేవు కాబట్టి ఆ ఒడ్లు లేక మొత్తం మిషనరీ పని అయిపోయింది.
లేవు కాబట్టి.
మిషన్కే సెట్టింగ్ టైమింగ్ వచ్చేసింది. మనం ఎట్లా సెట్ చేసుకుంటే అట్లా వేసుకోవచ్చు.
విత్తనం ఎటు రకం ఏం వేసింది?
ఎర్ర గుంటూరు అని హైబ్రిడే మార్కెట్ మేమే తయారు చేసుకుంటాం విత్తనం సుఖ
ఎర్ర గుంటూరు హైబ్రిడేనా? మీకు షాప్లో మార్కెట్లో తీసిందా? ఆహా, ఇప్పుడు ఈ పంట తెలిసిన తర్వాత మళ్ళీ విత్తనం మీరే వేసుకుంటారు అదే
మేమే వేసుకుంటాము. ఎకరానికి 40 గంపలు 50 గంపలు విత్తనం, ఇదే విత్తనంలో మంచి మంచి క్వాలిటీ చూసి తీసేసుకుంటాము.
చూసి
ఒక ఎకరం దుబ్బినాం అనుకో, ఒక ఎకరంలో ఆటోమేటిక్గా మనకు మంచి మంచి చూసేసుకుంటా పక్క కోసుకుంటాము. ఒక ఎకరానికి 40 గంపల చొప్పున 45 గంపల చొప్పున విత్తనము వేసుకుంటాము.
విత్తనాలు పడితే గంపలంటే ఎన్ని కేజీలు అప్రాక్సిమేట్?
10 కేజీలు 15 కేజీలు వస్తాయి, 15 కేజీలు వస్తాయి
15 కేజీలు గంప.
ఒక గంప అన్నది ఇక.
అట్లా 40 గంపలు విత్తనం పడుతుందా ఒక ఎకరంలో?
అవును అవును
కాస్ట్ ఎట్లుంటుంది జనరల్గా? మీరంటే మీరు వేసుకుంటారు.
అవును.
ఒక గంప కానీ కేజీకి ఎట్లుంటుంది రేట్?
ఒక సంచి లెక్క మనము మూతి కట్టే సంచి ఒక మొన్న ఏమైందంటే ఈ 2,500 అమ్మినాం.
ఎన్ని కేజీలు?
అది 50, 60, 70 కేజీలు అవుతుంది.
60-70 కేజీలు. రెండు. మీరు విత్తనం కూడా అమ్ముతారా?
అంటే ఒకవేళ మనకు అవసరం లేదు కాబట్టి, వేరే వాళ్ళకి అవసరం లేదు కాబట్టి చిన్న చిన్నగా
అవసరం లేకుంటే ఒక ఇప్పుడు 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 విత్తనం ఎవరైనా కావాల్సి అనుకోండి, మిమ్మల్ని సంప్రదించవచ్చా?
చేయించవచ్చు,
ఒకవేళ అవకాశం ఉండి అవైలబుల్ ఉంటే మీరు విత్తనం ఇవ్వగలుగుతారా?
ఇవ్వగలుగుతాం.
అంటే పంపుతారా? ట్రాన్స్పోర్ట్ పంపుతారా?
అట్లేం లేదు, వచ్చి ఇక ఏదైనా వెహికల్ వేసుకోవాలి. ట్రాన్స్ఫర్ పంప్ అంతా ఉండదు ఇక, ఉండదు ఇక.
పంపడం అట్లా ఉండదు. వచ్చి కాబట్టి వాళ్ళు వచ్చి తీసుకోవాలి.
చిన్నది కాదు కదా, పెద్ద కదా, పెద్ద కాబట్టి వాళ్ళు వచ్చి తీసుకెళ్తేనే కరెక్ట్ ఉంటుంది అన్నట్లు.
కరెక్ట్, బాగుంటుంది.
అది ట్రాన్స్ఫర్ పంపట్లో ఉండదు, సిస్టమ్ ఏరిగా తీసుకుపోవాలి దాన్ని.
ఓకే ఓకే. మనం ఒక ఎకరానికి విత్తనం పెట్టుబడి ఎంత ఖర్చు ఎంత అవుతుంది అప్రాక్సిమేట్
మనకు ఖర్చు అంటే ఇప్పుడు ఒక లారీ అంటే మనకు అది 30,000 35,000 అది.
విత్తనానికి?
అంటే మనం ఇప్పుడు విత్తనానికి కాదు, మనం లారీ బీర్ అన్నీ పోసుకోవాలి కదా.
అది ఓకే. విత్తనం ఖర్చు ఎంత అవుతుంది
విత్తనం ఖర్చు అప్పుడు ఎట్లుంటే ఇప్పుడు మార్కెట్ బట్టి రేట్ ఎట్లుంటే ఆ రేటు
అప్రాక్సిమేట్ నేను చెప్పేది, అందాజ విత్తనం ఖర్చు ఎంత అవుతుంది
అంటే ఇప్పుడు విత్తనం ఖర్చు మొత్తానికి ఎకరానికి ఎకరానికి అంటే అప్పటికి 40 అంటే ఇట్లా
ఆ ఎకరానికి?
ఒక గంప అంటే 40-50 వేలు అవుతుంది విత్తనానికి, 40,000 అవుతుంది.
విత్తనానికి విత్తనానికి బాగా అవుతుంది పసుపుకు ఫస్టే పెట్టుబడి విత్తనానికి. ఓకే ఓకే. విత్తనం ఇప్పుడు వేసుకున్న తర్వాత
కాస్ట్ బాగున్నది కదా సార్, మన కాస్ట్ బాగున్నది. ఇప్పుడు ఎంతకంటే 12,000 13,000 క్వింటాలు పోతుంది పసుపు.
ఫస్ట్ పసుపు రేటు ఉందా?
రేటు ఉన్నది.
12,000 ఉందా?
అవును
ఓకే. అయితే ఇప్పుడు మీరు విత్తనం వేసిన తర్వాత అప్పుడైతే ఎరువులు అవి వేసుకుంటారు పశువులు ఎరువు.
అవును.
తర్వాత మొలక రావడం అదంతా ఎట్లుంటుంది ప్రాసెస్?
అది టైం ఒక మనకు మొలకలు అంటే 20 డేస్ పడుతుంది.
20 డేస్ మొలక వస్తుంది. తర్వాత
ఇక అన్నీ ఇట్లా చిన్న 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 పెరుగుతుంది. మనకు మొలకరాల నుంచి 20 డేస్ పడుతుంది. ఇక మనం వాటర్ ఇచ్చిన కొద్దీ పెరుగుతుంది. ఇక
ఎరువులు ఎట్లా ఇస్తారు? పూర్తి క్రాప్ అయ్యే వరకు ఏం ఎరువులు ఎట్లా ఇస్తారు? యూరియా, డిఏపి?
యూరియా డిఏపి ఫస్ట్ దుక్కిలో ఒక డిఏపి సంచి వేస్తాం దుక్కిలా. తర్వాత ఇక మక్క ఉంటుంది మాకు అదనంగా ఇక యూరియా ఇస్తాము. పసుపుకు పనిచేస్తుంది, మక్కకు పనిచేస్తుంది.
అది కూడా బ్యాగ్ ఇస్తారా?
ఒక ఎకరానికి ఒక బ్యాగు, రెండు బ్యాగులు ఇస్తాం యూరియా.
యూరియా డిఏపి ఒకటి స్టార్టింగ్ దుక్కిలో, తర్వాత యూరియా ఇస్తారు.
డిఏపి స్టార్టింగ్లో ఇస్తాం, అది దుక్కిల్ని ఇక యూరియా ఇస్తాం అన్నట్లు. ఇక మళ్ళీ తర్వాత మక్క సుంచుకొచ్చే టైంలో మళ్ళీ ఒక ఎకరానికి మళ్ళీ రెండు ఇస్తాం అన్నట్టు యూరియాని ఇస్తాం.
తర్వాత ఇంకా తర్వాత మళ్ళీ ఏది యూరియా 2 బ్యాగులు ఎకరానికి ఇస్తారు. ఇటు పసుపుకు అటు మక్కకు రెండింటికి.
రెండు రకాల పనిచేస్తుంది అన్నట్లు.
తర్వాత మొత్తం 9 నెలల కాలంలో ఎన్నిసార్లు ఇస్తారు ఎరువులు?
ఇక ఎరువులు ఫస్ట్ మక్క అయిపోయాక మక్క తీసేస్తాం. ఇక మక్క కటింగ్ అయిపోగానే 3 మంత్స్ కటింగ్ అయిపోతుంది.
అంటే దాదాపు 3 మంత్స్ అనుకోండి. అయిపోయినాక
100 రోజులకు 100 రోజులకు కటింగ్ అయిపోతుంది. ఇక 100 రోజులకు 1 రోజు కటింగ్ అయిపోగానే అదేమవుతుందంటే మళ్ళీ ఏం చేస్తాము, పొటాషు మళ్ళీ అడుగు మందు బారబస్సోల రెండు కలిపి ఎకరానికి అదొకటి ఒకటి కలిపి బ్యాగు చల్లుతాం.
అవి ఇస్తారా బ్యాగు?
మళ్ళీ అప్పటికి చల్లితే అప్పుడు మనకు ఓకే మంచిగా అవుతుంది.
సెట్ అవుతుంది. ఇక తర్వాత అవసరం లేదు, ఓన్లీ వాటర్ పెట్టుకోవాలి.
ఇక తర్వాత అవసరం లేదు ఇక వాటర్. ఇక
ఓకే. ఇందులో మనకు ఇది కలుపు యాజమాన్యం ఎట్లా చేస్తారు? కలుపు మేము ప్రధాన
కలుపు యాజమాన్యం ఎట్లా అంటే మనం ఇప్పుడు ఇది 20 డేస్ పడుతుంది పెరగడానికి. అంత లోపట్లనే మనము ఒకసారి తీసేసుకోవాలి కలుపు. మనకు ఎక్కువ గడ్డి పడదు కాబట్టి కలుపు నివారణ బగ్గ ఏముండదు మాకు. మా వాళ్ళు వచ్చి అంత తీసేస్తారు. ఇక
కలుపు ఏమైనా కలుపు మందులు ఉన్నాయా ఇందులో?
ఉన్నాయి అట్రాజిన్ కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చా?
అవును, పసుపు మొలకన ముందు కొట్టుకోవాలి, రాకుండా ముందు.
పసుపుకి ఏం కాదా? మొలక రాకముందు, మొలక వచ్చిన తర్వాత
మనం వేసిన వారం రోజుల్లో కొట్టుకోవాలి. విత్తనం వేసిన వారం రోజుల్లో తడి పెట్టుకొని కొట్టుకోవాలి.
వారం రోజుల్లోపు కొట్టుకోవాలి. ఈ కలుపు రాదు మళ్ళీ, రాదా ఇక కలుపు రాదా ఎప్పటికి అసలుకి కలుపు అవసరమే లేదన్నాడు.
అట్రాజిన్ కొట్టాలి. రాదు ఇక, ఎప్పటికి రాదు ఇక.
ఒక్కసారి కలుపు
అంటే అవసరం అంటే మళ్ళీ ఒక 40-50 డేస్ దాకా అవసరం లేదు అన్నట్లు.
తర్వాత వస్తే కూలీలతో తీసుకోవడం,
చిన్నగా వస్తుంది కానీ కాబట్టి అది మన చేత్తోనే అయిపోతుంది అన్నట్లు. ఇక ఒకసారి మళ్ళా 100 రోజు 100 రోజులు అయినాక మళ్ళీ ఒకసారి వస్తుంది, రెండు సార్లు తీసేసుకోవాలి.
చేత్తోనే ఒక్కసారి తీసుకుంటే సరిపోతుంది. 2 సార్లు తీసుకోవాలి.
ఇక ఒక ఎకరానికి నలుగురు పడతారు ఇక, సరిపోతుంది.
ఒక ఎకరానికి ఎందరు కూలీలు పడతారు అట్లా కలుపు సరిపోతుంది. కలుపు సమస్య క్లోజ్. ఓకే.
రోజు అయితే
ఇందులో ముఖ్యంగా ఎరువులు ఓకే అయింది. మీరు ఇందులో వచ్చే డిసీజ్ ఏమైనా ఇబ్బంది పెడితే చాలా వరకు రోగాలు ఏమైనా వస్తాయా?
వస్తాయి. ఇప్పుడు ఈ దుంప వర్షాలు ఎక్కువ పడడం వల్ల దుంప కుళ్ళు ఆకుళ్ళు నివారణ ఇట్లా బాగా వస్తాయి.
దుంప కుళ్ళిపోతుంది,
వర్షం వల్ల ఇబ్బంది అవుతుంది.
వర్షం వల్ల ఇబ్బంది అవుతుంది ఆకులు.
అసలు మనం ఏదైనా డ్రిప్పులు కానీ ఏదైనా ఇచ్చుకోవాలి. ఇక
ఏం వాడతారా మందులు?
మొన్న నేను ఏం పడినంటే దుంపకుళ్ళు కోసం వాడినా, అది యాది లేదు, ఫంగిసైడ్ వాడినా దుంపకుళ్ళు కోసం.
ఫంగిసైడా? ఓ, కంట్రోల్ అయిందా?
ఇక కంట్రోల్ అయినట్లు కొడుతుంది.
అయినట్టు. ఓకే,
సరే చూసి మళ్ళీ రాకుంటే మళ్ళీ సుఖ ఇచ్చుకోవాలి ఇక ఫంగిసైడ్.
ఫంగిసైడ్ ఎక్కువ మెయిన్ ఇందులో ఫంగిసైడ్లేనా వాడేది?
దుంపకుళ్ళే అదేముండదు, అడకే మెయిన్
ఈ దోమ పురుగు అటువంటి ఏమి ఉండదు. అడుక్కు దుంప చెడిపోకుండా కుళ్ళిపోకుండా ఫంగిసైడ్లు కానీ ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాలి అంతే.
చెడిపోకుండా చూసుకోవాలి.
ఓకే ఓకే, ఇది మనం పైన స్ప్రేలు చేసేది. మొత్తం మీకు పసుపు పెట్టినప్పటి నుండి లాస్ట్ అయ్యే వరకు పెట్టుబడి ఎకరాన్ని ఎంత అవుతుంది?
మనకు ఎకరానికి పెట్టుబడి ఖర్చు అంటే
మనకు ఎరువులు, దున్నడము, విత్తనము, కలుపులు ఇవన్నీ తీయడం, గడ్డలు తీయడం, మళ్ళీ కూలీలు అప్రాక్సిమేట్ ఎంత అయ్యే అవకాశం?
అవును 50,000 దాకా వస్తాయి మనకు.
50,000 ఎకరాన్ని అయిపోద్దా? మీకు లారీ అవి పోలారు
ఒక ఎకరానికి లారీ 30,000 అవుతుంది. ఈ సీడు మన దగ్గర ఉంటుంది కాబట్టి తక్కువ అవుతుంది కాస్ట్. ఈ సీడు తక్కువ ఉంటుంది.
మీకు సీడు మీది కాబట్టి, లేదు సీడు కొనుక్కోవాలి అన్నీ.
అవును, అందరి దగ్గర ఉంటుంది, మన ఏరియాకి అయితే అందరి దగ్గర ఉంటుంది. ఇక
ప్రతి అంటే జనరల్గా పసుపు పండించే వాళ్ళ దగ్గర సీడ్ వాళ్ళే ఉంచుకుంటారా?
వాళ్ళే ఉంచుకుంటారు, అందరి దగ్గర ఈ సీడు సమస్య అనేది ఉండదు.
ఓహో, అందుకని
ఇక లాస్ట్ ఒకటా రెండా ఇట్లా తక్కువ పడితే తీసుకుంటారు.
ఉండదు. ఓకే
కానీ ఇక వేరే వాళ్ళు బయట వాళ్ళు కొనవాలనుకుంటే కొద్దిగా ఒక అర్ధ ఆరెక్కు కూడా పోతారు అంతే. ఇక ఒకవేళ పెట్టి చూడాలనుకున్న వాళ్ళు ఇక.
ఓకే,
కానీ కాబట్టి మనకు అందరి దగ్గర సీడు ఆల్మోస్ట్ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ ఖర్చు ఏమి ఉండదు కదా అన్నట్లు.
ఉంటుంది, ఖర్చు ఏమి ఉండదు.
ఇక ఒక లారీల ఖర్చు పెండ 20 మనకు అది బాగా కాస్ట్ అయింది కాబట్టి ఇక
ఈ దుంప తీయడము, దాన్ని కడగడము ఇటువంటి ఏమన్నా ప్రాసెస్ ఉంటుంది కదా, అది ఎంత ఎకరానే ఎందరు లేబర్ పట్టే అవకాశం ఉంటుంది?
వాళ్ళు లేబర్ వస్తారు మాకు. ఇక అప్పటికి ఎకరానికి వాళ్ళు గుత్తా ఉంటుంది మాది.
గుత్త ఎంత ఇస్తారు?
వాళ్ళు ఎంత అన్నారా అని మేము ఎకరానికి ఇప్పుడు 20,000 అవుతుంది.
20,000 ఎకరానికి ఇస్తారు. వాళ్ళు మొత్తం రెడీ చేస్తారా మనకు పసుపు?
లేదు, ఖాళీ దుబ్బి మనకు వాడ కుప్ప పోసిస్తారు. ఇక మళ్ళీ మేము ఉడకబెట్టాలి దాన్ని, బయలు చేయాలి.
దాన్ని ఏం చేస్తారు మళ్ళీ మీరు? ఉడకబెట్టిన తర్వాత
మిషన్ వస్తుంది బయలు చేసేది, ఆ మిషన్తోని వాళ్ళే ఉడకబెడతారు. అవి డ్రమ్ములు ఉంటాయి, పెద్ద పెద్ద డ్రమ్ములు. అది డ్రమ్ముకు 200 రూపాయలు తీసుకుంటారు వాళ్ళే. మన కుప్ప చూపిస్తే ఉడకబెట్టి ఆడ పోసిపోతే మనం మళ్ళీ మళ్ళీ మొత్తం నేర్పాల. ఇక తీరం రోజు ఎండబెట్టుకోవాలి. మనకు 10 రోజులు పడుతుంది ఎండలంటే.
దానికి కూడా ఖర్చు ఉంటుంది కదా, వాళ్ళు మిషన్ వాళ్ళు వచ్చి అంతే కదా.
దానికి మళ్ళీ డ్రమ్ముకు 200 ఇక మన కుప్ప ఎక్కడ కలిసి వస్తుంది, ఎక్కడ వస్తుంది ఇక.
కంపల్సరీ 50,000 ఎక్కువనే ఖర్చు వస్తుంది. 50,000 కంటే ఎక్కువనే వస్తుంది ఇవన్నీ.
ఇవన్నీ అంటే ఎక్కడ వస్తుంది ఇవి 20,000 అవే. ఇది ఖాళీ మనము మనదే చెప్తున్నాం. మళ్ళీ ఇది బయట అంటే అదంటే మళ్ళీ నీకు 70-80 వేలు ఖర్చు వస్తాయి, 70 దాకా వస్తుంది మళ్ళీ.
ఓకే, 70-80 వస్తుంది. మీరు కొంత చేసుకుంటారు. ఇంకా ఇప్పుడు మాట్లాడటోళ్ళు చేయాలి నిలబడి అంటే ఇంకా ఖర్చు ఎక్కువనే వస్తుంది.
ఇంకా ఎక్కడ వస్తుంది ఇక
దాదాపు మొత్తానికి మామూలుగా రైతు అయితే ఒకరిద్దరు కష్టపడి ఇవన్నీ చేసుకుంటే జాగ్రత్తగా 70 నుండి 80 వేలు ఎకరానికి, 1,00,000 రూపాయల లోపు ఖర్చు ఎకరాన అంత కంప్లీట్.
1,00,000 రూపాయల లోపు ఖర్చు వస్తుంది మనకు. ఇవన్నీ ఇక దుబ్బుడు, బయలు చేసుడు, డ్రమ్ము పట్టుడు అన్నీ నీకు మార్కెట్ పంపించాలంటే 70-80 వస్తుంది మనకి ఇక.
మార్కెట్ ఎక్కడ? మీరు మార్కెట్ ఎక్కడ?
నిజామాబాద్ మాకు
నిజామాబాద్లో అంటే వాళ్ళు తీసుకుంటారా హోల్సేల్లో?
మార్కెటింగ్ ఉంటుంది ఆడ ఇక మనకు ఆన్లైన్ ఇక.
మార్కెట్ పసుపు మార్కెట్ ఉంటుంది అన్నట్టు. ఓహో, ఆన్లైన్లోనే మీరు ఇది చేస్తారంట. అంటే ఫిక్స్ రేట్ ఉంటుందా?
ఆడ పోయి ఫిక్స్ రేట్ ఏమి ఉండదు. వాళ్ళు వస్తారు ఆన్లైన్లో సెట్టింగ్ దాన్ని చూస్తారు, కొమ్ము ఎట్లా ఉన్నది ఏం కదా చూస్తారు, క్వాలిటీ చూస్తారు.
చెక్ చేస్తారు, క్వాలిటీ చూస్తారు.
క్వాలిటీ చూసి వాళ్ళు ఆన్లైన్లో రేటు వేస్తారు అన్నట్లు ఇక.
ఓకే, ఎన్ని టన్నులు ఎన్ని క్వింటాల దిగుబడి ఎకరాన వస్తుంది?
మనం ఆన్లైన్లో మనకు రేట్ వస్తుంది ఇక. మనకి 25 క్వింటల్ దాకా వస్తుంది ఎకరానికి.
25 క్వింటాలు. ఓకే, క్వింటాల్కి ఎంత రేట్ ఇప్పుడు? 12,000 నడుస్తుందా?
12,000 10 మనము కాడిని బట్టి ఇక మన క్వాలిటీని బట్టి ఇక క్వాలిటీని బట్టి
అంటే దాదాపు ఎకరంలో 3 లక్షలు వస్తుంది.
2 నుంచి 3 లక్షలు అయితే వస్తాయి ఇక.
3 లక్షలు వస్తాయి మీకు. ఒక 70-80 వేలు పైన
ఈల్డింగ్ ఎక్కస్తేనేమో ఎక్కస్తుంది, ఈల్డింగ్ తగ్గింది అనుకో, దుంపకుళ్ళు ఆకులు ఖరాబ్ అయింది అనుకో ఉంటుంది
వస్తే. ఈల్డింగ్ కూడా తగ్గే అవకాశం ఉంటుందా?
తక్కువ తక్కువ ఎంత వస్తుంది ఈల్డింగ్? అట్లా ఇబ్బందులు అవుతే రైతు 15 కూడా వస్తుంది.
15 క్వింటాలు వస్తుంది అన్నట్లు.
అటువంటప్పుడు కొంత కష్టం.
కష్టం అయితే
1,50,000 వస్తాయి, 70-80 వేలు ఖర్చు పోగా 50,000 ఆదాయం ఉంటుంది అంతే.
అంతే ఇక.
అంత బాగా చేసుకొని బాగుంటే కంపల్సరీగా ఒక ఎకరంలో 1,50,000 నుండి 2 లక్షల ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది అంతే.
అవును,
పసుపు సాగు చేయడానికి ఇంకా ఎటువంటి జాగ్రత్తలు? కొంత రిస్క్ కదా ఇదంతా, అంటే తీయడము, ఆ ఉడక, మీరంతా ప్రాసెస్ చెప్తుంటారు కదా, మామూలుగా అయితే కష్టం.
బాగా రిస్క్,
ఒక రైతు స్థాయిలో కొంత అనుభవం ఉండి కష్టపడి చేసుకునే వాళ్ళకే ఇది పాసిబుల్ అవుతుంది, చేయగలుగుతారు.
కష్టం, పాసిబుల్ అవుతుంది.
మామూలుగా ఏదో అట్లా వేసి అంటే ఇబ్బంది అవుతుంది.
ఇది బాగా కష్టం అవుతుంది ఇక.
అయితే ముఖ్యంగా పసుపులో మీరు మొక్కజొన్న ఎప్పుడు వేస్తారు అంతర పంటగా? అది దాని గురించి.
అప్పుడే వేస్తాం మేము, పసుపు వేసినప్పుడే మొక్కేస్తాం వెంటనే అయిపోతుంది అన్నట్టు ఇక, ఇబ్బంది ఉన్నది ఇక.
పసుపు వేసినప్పుడే మొక్కజొన్న వేస్తారు, 3 నెలల్లో అది అయిపోతుంది. ఈ పంటకేమి ఇబ్బంది ఉండదు. ఎన్ని క్వింటాల దిగుబడి తీస్తారు మొక్కజొన్న నుండి?
అది 15 క్వింటల్ నుంచి 18 క్వింటల్ దాకా వస్తుంది మొక్కజొన్న.
ఏది మొక్కజొన్న? ఓహో, అది కూడా దాదాపు 2,000 రేటు, అంటే దాదాపు ఒక 30,000 ఆదాయం దాని నుండి కొంత పెట్టుబడి కూడా మొక్కజొన్న ద్వారా మీకు వస్తుంది.
2000 వస్తాయి వస్తాయి. 10 క్వింటల్ నుంచి 15 క్వింటల్ దాకా వస్తుంది మనకు అది.
ఓ, ఎంత దూరంలో వేసుకుంటారు మొక్కజొన్న పసుపులో?
ఆ సీజన్ ఒక 3 ఫీట్లు దూరం బట్టి ఒక్కొక్కర వేస్తాం అన్నట్లు ఇక.
3 ఫీట్లు అటు ఇటు దూరం చూసుకొని ఒక్కొక్కర వేసుకుంటారు. పసుపుకి ఏమి ఇబ్బంది కాదు అంతర పంట.
అట్లా ఇబ్బంది అది.
ఈ చుట్టూ బార్డర్గా కూడా మీరు కంది వేసిండ్రు కదా, అవి దాని నుండి ఎంత వస్తుంది ఎకరంలో?
అవును, అవి సుఖ వేస్తాం అన్నట్లు బార్డర్. అది ఎకరానికి ఒక క్వింటలు, క్వింటల్న్నర వస్తాయి మనకు కందులు సుఖ వస్తాయి అన్నట్లు ఇక
కందులు ఒక 5-6 వేలు ఏదైనా ఖర్చులు అంతా వెళ్ళిపోతాయి. మొత్తానికి ఒక మీకు ఇందులో పెట్టుబడి పసుపులో అయ్యే పెట్టుబడిలో ఒక 50% సగం ఖర్చు మీకు ఈ మొక్కజొన్న కంది ద్వారానే వస్తుంది ఈ విధంగా చేసుకుంటే.
వస్తుంది. ఓకే,
సో ఇంకేమన్నా మీరు చెప్తారా సలహాలు కొత్తగా రైతులు పసుపు సాగు చేసే వాళ్ళకు?
ఇక మనం ఎంత నీట్గా సాగు చేస్తే మనకు అంత ఈల్డింగ్ వస్తుంది.
నీట్గా మనం కలుపు లేకుండా చాలా
కలుపు లేకుండా నీట్గా ఏదన్నా అప్రోచ్ ఇవి న్యూట్రియన్స్ ఏదైనా ఇచ్చుడు కానీ చేసుడు కానీ దాన్ని బట్టి మనకు ఈల్డింగ్ అనేది ఎక్కువ వస్తుంది. న్యూట్రియన్స్ గిట్లా మనం ఏదైనా భూమికి అందించినాం అనుకో ఎక్కువ వస్తుంది.
ఇంకా గడ్డ బాగా వస్తుంది అన్నట్టు.
నేను మొన్న ఏమి ఇచ్చినంటే ఒక చూద్దాం మరి అని చెప్పి సీవీడు అవి ఇచ్చిన నేను డ్రిప్ ద్వారా ఇచ్చిన.
అవి ఇచ్చిండ్రా ఇందులో సీవిడ్? ఓకే.
ఎకరానికి కిలో ప్యాకెట్ చొప్పున సీవీడు, హ్యూమిక్ యాసిడ్ డ్రిప్ ద్వారా ఇచ్చిన.
రిజల్ట్ ఎట్లుంది? బాగుంది
ఇస్తే గ్రీనింగ్గా వచ్చింది నాకు, సో మంచిగానే వచ్చింది, గ్రీనింగ్ షేప్లో వచ్చింది, మంచిగానే కొడుతుంది.
వచ్చిందా?
మరి మన అప్పటికే ఏర్పడుతుంది ఇక.
ఓకే ఓకే. కంటిన్యూ మీరు స్టార్టింగ్ నుండి వాడితే మీకు మంచి దిగుబడి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.
అచ్చట ఉండే నేను కొంత టైం అయినాక ఇచ్చిన ఉంటే నెక్స్ట్ ఇయర్ అయితే స్టార్టింగ్ ఇచ్చుకుంటే మనకు కంటిన్యూషన్ చేసుకోవచ్చు ఇక.
ఒక్కసారి ఇచ్చింది స్టార్టింగ్ నుండి మీరు కంటిన్యూ చేస్తారు. Okay okay. So ఇది మనకు రాజేందర్ రెడ్డి గారు చెప్పేది. ముఖ్యంగా వీరు ఒక పసుపు అంత ఏక పంటగా పసుపు కాకుండా పసుపులో వీరు మొక్కజొన్న బార్డర్ చుట్టూగా కంది వేయడం జరిగింది. వీరికి 80,000 ఖర్చు ఒక ఎకరాన పసుపులో అవుతే ఈ మొక్కజొన్న కంది ద్వారానే ఒక 50% పెట్టుబడి అనేది వెళ్ళిపోతుంది, 40,000 ఆదాయం వస్తుంది, అందులో సగం పెట్టుబడి అనేది మనకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఒక ఏక పంట కాకుండా ఈ విధంగా అంతర పంటలు వేసుకోవడం వల్ల రైతుకు మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. వీరు పసుపులో మొక్కజొన్న కంది అనేది సాగు చేయడం జరుగుతుంది. కంది చుట్టుపక్కల బార్డర్ క్రాప్గా వేసుకున్నారు, మొక్కజొన్న అనేది పసుపులో మధ్యలో 3 ఫీట్ల అట్లా దూరంలో అంతర పంటగా వేసుకోవడం జరిగింది. పసుపు అనేది కంపల్సరీగా రైతు స్థాయిలో మీరు సొంతగా మీ ఫ్యామిలీ కానీ మీరు కానీ కష్టపడి చేసుకోవాలని అనుకుంటే మాత్రం పసుపు వేసుకుంటే పసుపులో ఒక ఎకరంలో వీరు చెప్పిన మాదిరిగా 2 నుండి 3 లక్షల ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. మినిమం కొంత మనకు ఈ కుళ్ళు అటువంటి కొంత అనుభవం లేకుండా ఏవైనా ఇబ్బందులు అవి వచ్చినా మనకు మినిమం ఒక 50,000 దిగుబడి తగ్గినట్లయితే ఒక 50,000 ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ రైతు స్థాయిలో కొన్ని వరకు కొన్ని పనులు చేసుకున్నప్పుడే ఈ పసుపులో రైతుకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా మీకు దీనికి సంబంధించిన డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అడగండి. సో ధన్యవాదాలు.
Okay sir.